హలో ఫ్రెండ్స్, 16th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర భోజనానికి కూర్చుంటారు. ఇక అప్పుడు జగదాత్రి వడ్డిస్తూ ఉంటుంది. తనకి దగ్గు వస్తూ ఉంటుంది. దగ్గుతూ ఉన్నప్పుడు కౌశికి అంటుంది, ఏంటి జగదాత్రి ఎందుకు దగ్గుతున్నావు అంటే, వంటగదిలో వచ్చే పొగ వల్ల వదిన అని అంటూ చెప్తుంది. అలా చెప్పేసరికి అప్పుడు యువరాజ్ అంటాడు, అదేంటి జగదాత్రి ఇప్పుడు వడ్డిస్తూనే ఇలా దగ్గుతూ ఉంటావా? దగ్గుతూ వడ్డిస్తే తింటామేలా? అయితే ఈ కొంచెం సేపు ఈ మాస్క్ పెట్టుకో అని అనేసరికి అప్పుడు జగదాత్రికి అనుమానం వచ్చి అలా చూస్తుంది. అయినా సరే తప్పదు కాబట్టి తీసుకుని మాస్క్ పెట్టుకుంటూ ఉంటుంది. కేదార్ కంగారు పడుతూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు మీనన్ యువరాజు ఇద్దరు జగదాత్రిని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. జగదాత్రి అలా మాస్క్ పెట్టుకుంటుంది. పెట్టుకొని ఇలా సైడ్కి చూసేసరికి మీనన్ జగదాత్రిని అంతకుముందు మాస్క్లో చూస్తాడు కదా, అది గుర్తు తెచ్చుకొని ఒకేసారిగా పైకి లేచి అలా చూస్తూ దొరికిపోయావు జగదాత్రి అని అంటాడు. అలా అనేసరికి అందరూ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు జగదాత్రి కూడా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు మీనన్ ఇలా అంటూ ఉంటాడు, దొరికిపోయావు Jagadhatri alias JD under cover craft అని అంటూ చెప్తాడు. ఇక ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. జగదాత్రి కేదార్ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు 16th రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఇక ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.